హాస్టళ్ళల్లో విషాదాలు ఇంకెన్నాళ్ళు? ఒక గురుకుల పాఠశాల విద్యార్థి చనిపోయిండు, ఏకంగా అస్వస్థతకు గురై చనిపోయిండు. అదే గురుకుల పాఠశాలలో 10 రోజుల క్రితం కూడా ఒక ముగ్గురు తీవ్ర అస్వస్థతకు గురైతే వాళ్ళని హాస్పిటల్లో చికిత్స చూపించారు. మరి ఇప్పుడు ఒక విద్యార్థి చనిపోయిండు. దాదాపుగా 5-6 తరగతులు చదువుతున్నటువంటి విద్యార్థి చనిపోయిండు. మనం చూసుకున్నట్టయితే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దపూర్ గురుకుల పాఠశాలలలో జరుగుతూ ఉన్నది. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుపోతా ఉన్నారు. చనిపోయినటువంటి ఘటన. ఈ విద్యార్థితో పాటు మరొక ఇద్దరు మంది కూడా తీవ్ర అస్వస్థతకు గురైతే కడుపు నొప్పితోటి ఆ నుంచి దగ్గర ఇక నిజామాబాద్ ఆసుపత్రి ఏదైతే ఉందో జిల్లా ఆసుపత్రి మళ్ళీ అక్కడ పక్క కాడే పంపిస్తా ఉన్నారు. వరుస ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇదే పెద్దాపూర్ గురుకులంలో, మెట్పల్లి మండలంలో ఉండే పెద్దాపూర్ గురుకులంలో. మరి ఇలాంటి వ్యవస్థ ఎందుకున్నదో, ఏం చేస్తా ఉన్నారో, ఇంకా ఎన్ని రోజులో హాస్టల్ని బాగు చేయండి, మంచి ఫుడ్ పెట్టండి, వాతావరణం మంచిగా కల్పించండి అని చెప్పి ఎంత చెప్పినా కూడా తీరు మారట్లేదు. ప్రభుత్వం తీరు మారట్లేదు. ఆడ ఉండి నడిపించేటటువంటి హాస్టల్లో వార్డెన్లు, సూపరింటెండెంట్ల పరిస్థితి మారట్లేదు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి విద్యా వ్యవస్థకు మంత్రి లేడు, దయచేసి మరి ఆ వ్యవస్థను ఏదో ఒకటి చేయండి. గురుకులాలన్నీ కూడా, గురుకుల కాలేజీలన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయి. విద్యార్థులు మొన్న అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్నారు కొంతమంది. ఈడగా ఫుడ్ ఇబ్బంది ఉన్నది. నైట్ అంతా స్టమక్ పెయిన్ తోటి ఒకటే కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి. మరి ఏం పెట్టిర్రో, ఏం పెడతా ఉన్నారో ఏంటో, అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఉన్న పుట్ల చెట్ల పొదల నుంచి పాములు దూరుతా ఉన్నాయి, కాటేస్తా ఉన్నాయి. మొన్న కూడా ఒక గురుకుల హాస్టల్లో పట్టించుకునే పరిస్థితి లేడు. ఆ విద్యాశాఖ ఓ మంత్రిని పెట్టి రివ్యూలు పెడతా ఉంటే స్కూళ్ళకు సంబంధించి ఒకసారి, తర్వాత ఇక ఏవైతే గురుకుల పాఠశాలలు ఒకసారి, రెసిడెన్షియల్ పాఠశాలలు ఒకసారి, అప్పుడప్పుడు రివ్యూలు పిలిపించి వాడినో విన్నో తిట్టుడో లేకపోతే క్లాస్ బీకుడో కొద్దిగా చెప్పే ప్రయత్నాలు చేస్తే ఊరి దగ్గర పెట్టుకొని భయం ఉంటుంది. భయం లేదు, విద్యార్థులు చచ్చిపోతా ఉన్నారు. గురుకులం అంటే ఇంతకు ముందు కూడా ఉండే మంచి మంచిగా చదువుకున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన చాలా మంది ఉన్నారు. మరి నమ్మకంగా విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా మరి ఆ గురుకులాలకు పాఠశాలకు పంపిస్తారు ప్రభుత్వం మీద నమ్మకంతో. ఈ రకమైన పరిస్థితి ఉంటుందా అండి? ఇక ఆ తర్వాత ఆర్డీఓ వచ్చి పరామర్శించినా, లేకపోతే జిల్లా కలెక్టర్ వచ్చి పరామర్శించినా, ఇంకోళ్ళు ఇంకోళ్ళు పైన ఏం లాభం? అరే మంచిగా చదువుకోవాలా, పెరిగి పెద్దోడు కావాలా, ఇగో ఈ సమాజానికి వాడు పని చేయాలి అని చెప్పి తల్లిదండ్రులు ఆ ఊరోళ్ళు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారు గురుకులంలో సీట్ వచ్చిందంటే. కానీ గురుకులాలు ఇట్లా తయారైంది. మరి ఎట్లా విద్యా వ్యవస్థను మారుస్తారో ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితి ఉన్నది. చూడండి, ఇప్పటికైనా ఆలోచన చేయాలి, లేకపోతే ఇట్లనే అయిపోతుంది. ఏది పడితే అది పెడితే ఆరోగ్యాలు పాడైపోతాయి, విద్యార్థులంతా కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. కాబట్టి మరి ఇక విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయండి, హాస్టళ్ళన్నింటినీ కూడా బాగు చేసినటువంటి అవసరం ఇగో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది.